కన్యారాశి వారు ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పక చూడాలి. జనవరి 1 తర్వాత ఈ 3 శుభవార్తలు తప్పక వింటారు. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీకు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజయోగాలు మీరు అనుభవిస్తారని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జనవరి 1 తర్వాత వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ కన్యా రాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో మీరు చూస్తారు. ఈ సమయం అంటే జనవరి 1వ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఈ 3 ముఖ్యమైన శుభవార్తలు కూడా తప్పకుండా వింటారని చెప్పడంలో సందేహం లేదండి. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే ప్రయత్నాలు చేసి ఫలితం లేక బాధపడుతూ ఉన్నారో అటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. బుద్ధి బలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ముందడుగు కూడా వేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగం కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించి ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక రంగాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు చాలా అవసరం. నిరంతర సాధనతో మంచి విజయాలు లభిస్తాయి. మీ కీర్తి పెరుగుతుంది. విష్ణు ధ్యానం మీకు ఎంతో శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా 2025 ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. ఈ సంవత్సరం బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు లోటు ఉండదు. పదవ ఇంటి ద్వారా బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు ఈ సంవత్సరం మంచి ప్రమోషన్ పొందవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సంవత్సరం మీరు అనుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఈ సంవత్సరం మార్కెటింగ్, మీడియా మరియు విక్రయాలకు సంబంధించిన వ్యక్తులకు ప్రయోజనం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ ఏడాది మీ జీవితంలో మరపురాని సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. తమ కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచన చేస్తున్న వారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకు ఇది చాలా అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారంలో పెద్దగా ఏదైనా చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్లు లేదా రెస్టారెంట్లతో అనుబంధించబడినటువంటి వ్యాపార వ్యక్తులు ఈ సంవత్సరం భారీ లాభాలను పొందుతారు. ఈ కన్యా రాశి వారు ఈ సంవత్సరం కొన్ని మతపరమైన కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. మీరు పేద విద్యార్థులకు సహాయం చేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సమయం మీకు రాహు మీ 6వ ఇంటి గుండా, కేతువు మీ యొక్క 12వ ఇంటి గుండా సంక్రమిస్తారు. దీని కారణంగా మీ జీవితంలో శత్రువులు అనేవారే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు మీకు సంపాదించడానికి కొత్త అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. కేతువు 12వ ఇంటిలో సంచరించడం వలన మీకు ఖర్చులు పెరగవచ్చు. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాలలో మునిగిపోవచ్చు. మీరు అనేకమైన విదేశీ పర్యటనలు కూడా చేయవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు మరియు డబ్బును మంచి పనికి ఖర్చు చేస్తారు కూడా. ఈ రాశి వారు చేయాల్సిన పనులు ఏమిటి అంటే ప్రతి గురువారం కూడా చందనం తిలకం పోవడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతిని కూడా ఈ సమయంలో చూస్తారు. ఇలా చేయడం వలన మీరు ప్రతి విషయంలోనూ విజయం తప్పకుండా సాధిస్తారు. మీరు ఎవరిని కూడా మోసం చేయవద్దు లేదా ద్రోహం అయితే చేయవద్దండి. ఈ కన్యా రాశి వారికి ఆర్థిక జీవితం గురించి చూసుకున్నట్లయితే మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి సమస్యలను మీరు ఎదుర్కోరు. ఆర్థికంగా ఇది అద్భుతమైనటువంటి సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు భౌతిక సౌకర్యాల కొరకు డబ్బు ఖర్చు చేస్తారు. వ్యాపారంలో మెరుగుదల పొదుపును పెంచుతుంది. మీ డబ్బు సంపాదించడానికి అనేకమైన బంగారపు అవకాశాలు మీరు ఈ సమయంలో అయితే పొందుతారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారు చాలా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత తగిన నిర్ణయానికి వస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వలననే కోరిక అనే స్వభావములు కూడా ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. ఈ కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము ఉంటుంది. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా వీరికి కలదు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనే గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సిన రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రానికి సంబంధించిన వారు పగడాన్ని ధరించాల్సి ఉంటుంది. కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు వీరు పొందుతారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. కన్యా రాశి వారికి జనవరి 1వ తేదీ తర్వాత వీరి జీవితంలో కలగబోయే మూడు ముఖ్యమైనటువంటి శుభ మార్పులు ఏ విధంగా ఉంటాయో అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.